Hi friends, welcome to my channel Ismart jameela అండి. ఇక్కడైతే మా పిల్లలు చూసారు కదండి, నాకైతే సర్ప్రైజ్ ఇచ్చారన్నమాట. నిన్న Mother's Day సందర్భంగా మా పిల్లలందరూ కలిపి ప్లాన్ చేసుకుని ఇంకా వాళ్ళే కుక్ చేశారు. ఇంకా వాళ్ళే అన్నీ కూడా షాప్ నుంచి తెచ్చుకొని వాళ్ళే కుక్ చేశారన్నమాట. నేను ఎవరి కోసం ఏంటి అని అంటే మాత్రం మేము తినడానికి మాత్రమే అని అన్నారు. బట్ నేనైతే నమ్మలేదు, కానీ ఫైనల్గా సో నైట్ అయితే నాకు సర్ప్రైజ్ ఇచ్చారన్నమాట. వాళ్ళ వయసుకు తగ్గట్టు వాళ్ళ సంతోషానికి ఇచ్చిన సర్ప్రైజ్కి నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అసలు నిజంగా అందరికీ కూడా Mother's Day సందర్భంగా Mother's Day శుభాకాంక్షలు. నిజంగా అమ్మ అనేది ఒక అమృతం అన్నమాట. సో దేవుడు అన్ని దగ్గరలో ఉండలేక అమ్మ అని బంధాన్ని సృష్టిస్తాడు. నిజంగా దానికి మరో రూపము అమ్మే అండి.
అలా పెట్టి కూర్చున్నా.
అసలు నిజంగా ఆ ప్లేస్ని ఎవరు కూడా ఫుల్ఫిల్ చేయలేరన్నమాట. మా పిల్లల కన్వర్జేషన్ అయితే వినండి.
చాలా అమ్మ దీంట్లో అవుద్ది.
వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్ చేసుకొని మమ్మల్ని అయితే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
అబ్బా దీంట్లో అవ్వదు, దీంట్లోనే చేసేద్దాం.
అంటే నూనె పొయ్యాలి దానికి. దీంట్లో అవుద్దా?
అవ్వదు, అవ్వదు, చాలా ఉంది దీనికి. ఆఫ్ వచ్చిందంటే చూడు, మళ్ళీ పైకి ఉబ్బుతుంది ఇది.
వచ్చేద్దే వచ్చేద్ది.
ఇది
కాంక్రీట్ లో ఉంది, సిమెంట్ లాగా.
మట్టిలో నీళ్ళు వేసినట్టు ఎలా ఉంటుంది.
రోడ్లు వేసేద్దాం బాగా దీంట్లో. ఏం లేదమ్మా,
Oreo biscuits milk,
Oreo
milk
ఇదేమో ఓరియో బిస్కెట్స్ క్రీము మిల్క్.
ఏది?
ఇది
ఓరియో బిస్కెట్ క్రీము మిల్క్, ఇదేమో ఓరియో బిస్కెట్స్ మిల్క్.
ఎందుకు సాగబెట్టాలి?
మరి డైరీ మిల్క్ ఏం చేస్తారు?
దాని మీద వేయడానికి
టాపింగ్స్ టాపింగ్స్ అదే మనం కరగబెట్టి పైన వేసి కొంచెం చిన్న చిన్న కొట్టేసి పైన
బేక్ చేస్తారా?
నేను వేస్తా.
ఓ దాంట్లో అది వేసాను ఆగు.
ఎన్ని బిస్కెట్స్ తీసుకున్నారు?
ఏమి చూసావా?
ప్యాకెట్స్ ఎన్ని?
ఏమి 4 5 6 7 8.
8
8. పాలు ఎన్ని పోసారు? హాఫ్ లీటర్లు హాఫ్ పోసారా?
అయ్యా తెలుస్తుందమ్మా.
అదేలే హాఫ్ లీటర్.
ప్యాకెట్కి ఆఫ్ వేసాం.
మెల్ట్ అయ్యేంత వరకు చిన్నదానికైతే ఆఫ్ వేసాం. చిన్న ప్యాకెట్ 10 రూపీస్.
ఇది ఇంకా అవ్వలే,
చాలా కష్టపడిపోతున్నారా. ఎవరి కోసం చేస్తున్నారు?
మా కోసం.
మీకోసమా?
మేము తింటాం.
మీకోసమా? మీకోసం మీరు చేసుకోరే.
మాకు వస్తుందమ్మా, తినాలనిపిస్తుంది చేస్తాం.
చూస్తాను ఎవరి కోసం చేశారు, కాసేపట్లో తెలిసిపోద్దులే.
మేము కోసుకుని తినేసుకుంటాం.
దేనిలో వేసావు?
దీంట్లో వేసా.
బటర్ వేసావా?
అది కొంచెం అది వేడి చేసుకుని ఆయిల్
అంటుకోకుండానా? ఇప్పుడు వేసేస్తున్నావు మొత్తం. మరి పంచదార సరిపోద్ది అందులో?
చాలా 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 తీగ ఉంటుంది.
అతుక్కుంటదేమో, అతుక్కోదా?
అతుక్కుందా?
ఓవెన్లో చేస్తారు కదా, ఓవెన్ లేకుండా కూడా వస్తుందా?
అది బటర్ పేపర్ అవి పెడితే కొంచెం అతుక్కోకుండా వస్తుంది. ఇదంటే కొంచెం అటు ఇటు పోయి వస్తుంది కానీ పర్లేదు, బాగానే
పర్వాలేదు, బాగానే వస్తుందా?
చేస్తానేనా?
అమ్మా.
ఆపే అమ్మ, ఆపే.
అంటే
అలా ట్యాప్ చేస్తే
లోపల ఎయిర్ బబుల్స్ ఉంటాయి.
పోతాయా?
మళ్ళీ ఇందులో పెట్టారా? అదేంటి, క్రీమ్ కూడా వేసేసారా?
క్రీమ్ కొంచెం పైన వేస్తుంది.
క్యాప్ పెట్టు. మరి గ్యాస్ ఫ్లేమ్ తగ్గించు.
ఇట్స్ ఇచ్చే.
కేక్ బేక్ అవుతూ ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా సౌండ్ ఎలా వస్తుందో. సో చాలా మటుకైతే బేక్ అయిపోయింది అనమాట. సో ఇలా ఇంకొక 10 మినిట్స్ అయితే వదిలేద్దాం. సౌండ్ ఒకసారి వినండి. విన్నారు కదా సౌండ్ ఎలా వస్తుందో. మనం ఓవెన్ లేకుండా కూడా ఈ విధంగా అయితే కేక్ అయితే బేక్ చేసుకోవచ్చు అనమాట. ఓవెన్స్ అందరికీ ఉండవు కదండి, సో ఎలాగోలా చేసుకోవాలి కదా.
ఓకేనండి, కేక్ అయితే చాలా బాగా అయితే బేక్ అవుతూ ఉందన్నమాట. నిజంగా ఓవెన్ లేకుండా ఈ విధంగా మనం కేక్ చేసుకున్నామంటే పాలైనా వేసుకోవచ్చు, ఎగ్స్ అయినా వేసుకోవచ్చు.
సో మేమైతే ఇలా ట్రై చేస్తున్నాము.
ఇవన్నీ వద్దనుకుంటే ఇవి లేకుండా కూడా మనము కేక్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మా పిల్లలు చూసారు కదండి ఎంత అల్లరి చేస్తున్నారు వెనకాల. మా బుడ్డదైతే బొత్తిగాను చాలా అల్లరి పిడుగు అనమాట. నేను పనంతా అయిపోయాక స్నానం చేసి ఇంకా దేవునికి అయితే ప్రేయర్ చేసుకుంటాను అనమాట. ప్రతిరోజు కూడా నేను చేసుకునేలోగా వాళ్ళు చూసారు వెనకాల ఎంత గుడిపుటాన్ని చేశారు. మా నలుగురు పిల్లలు కూడా నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకెంతకన్నా ఇంకేం కావాలి, Mother's Day అంటేనే అసలు అమ్మ అంటేనే నిజంగా అదొక అపురూపం అన్నమాట. ఆ పిలుపులోనే ఉంటుందండి ఆ కమ్మదనం, ఆ తీయదనం అనేది. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మా పిల్లల సంతోషం అసలు నిజంగా వాళ్ళ కళ్ళల్లో నేను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. మా బుడ్డదైతే బొత్తిగాను చాలా అల్లరి పిడుగన్నమాట, చాలా అల్లరి. వీళ్ళిద్దరండి అల్లరిలో టామ్ అండ్ జెర్రీస్ అన్నమాట. ఇద్దరికి క్షణం పట్టదు, కానీ ప్రేమ వచ్చిందంటే మాత్రం ఎంత ఇదిగా ఉంటారంటే అంత హ్యాపీగా ఉంటారన్నమాట. కానీ కొట్టుకోవడంలో మాత్రం నంబర్ వన్స్ అనమాట ఇద్దరు. ఓకే, చూసారు కదండి మా పిల్లలు చేసిన కేక్ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చాలా కష్టపడ్డారనమాట నా కోసం. ఎప్పుడు కూడా ఏదో ఒక చాక్లెట్, ఇయర్ రింగ్స్ అలాంటివి తెచ్చిస్తారు, బట్ ఈరోజు అయితే ఏకంగా కేక్ తయారు చేసేసారనమాట. నిజంగా చాలా చాలా టేస్టీగా అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో ఓరియో బిస్కెట్స్తో ఎలా పెట్టాలో కేక్ అనేది కూడా చేయాలో అనేది కూడా పెట్టేసి ఉన్నామన్నమాట. ఓకే, ఒకసారి కావాలనుకుంటే చూడండి. ఇంకా నేను కేక్ అయితే కట్ చేశాను, కానీ మా పిల్లలకి ముందు పెట్టాను అనమాట. తర్వాత నా పిల్లలు అయితే నాకు పెట్టారు. సో ఈ విధంగా మీరందరూ కూడా Mother's Dayని సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో అందరి మదర్స్కి
అసలు Mother's Day శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీస్ అన్నీ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, మరొక వీడియోతో.